జీవితంలో మార్పు, ఆలోచనలో మార్పు, ప్రవర్తనలో మార్పు, క్రియల్లో మార్పు రావాలి. రాకపోతే దేవుని బిడ్డలం కాము మనం. వారు అలా జీవిస్తున్నారు, మనము అలాగే జీవిస్తున్నాం. క్రైస్తవేతరులు, యేసు ప్రభువును ఎరగనటువంటి వారు, వారు అలాగే ఉన్నారు, మనము అలాగే ఉన్నాం. ఏమి లాభం? వారికి మనకు ఒక వ్యత్యాసం ఉండాలి కదా. క్రీస్తు రాయబారులుగా మనం ఒక వ్యత్యాసము కలిగినటువంటి బిడ్డలుగా మన యొక్క క్రియల్లో, మాటల్లో మనం చూపించాలి. అనేకుల దయ్యములను వెళ్ళగొట్టుచు నూనెరాచి అనేకుల రోగములను స్వస్థతపరచుచుండెను. వారు చేసిన పని, వారు సువార్తను ప్రకటించిన తర్వాత అనేకుల్ని స్వస్థపరిచి విడుదల పరిచారు, రోగులను స్వస్థపరిచారు, అవసరతలో ఉన్న వారికి సహాయం చేశారు. భౌతికంగా చాలా మంది ఈరోజు బంధింపబడి ఉన్నారు, శారీరకంగా అనారోగ్యంతో ఉన్నారు, మానసికంగా కృంగిపోయి ఉన్నారు. ఈ యొక్క పని దేవుని యొక్క ప్రజల పని. దేవుని ప్రజలకు దేవుడు అధికారం ఇచ్చాడు. మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, ఇతరులను స్వస్థపరచాలి. ఈరోజు మనం ఇతరుల్ని నడిపించాలి. ఈరోజు నడిపించేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉంటూ ఉన్నాం.